ఏదైనా ఫంక్షన్ లేదా ఈవెంట్కి వెళ్ళడానికి అమ్మాయిలు నీట్గా మేకప్ వేసుకుంటారు. కానీ రాత్రి ఆ ఈవెంట్ అయ్యాక మేకప్ని తీసేసే విషయంలో మాత్రం నిర్లక్ష్యం చేస్తారు. ఈ చిన్న తప్పు మీ స్కిన్కి ఎంత హాని చేస్తుందో తెలుసా? మేకప్ అంటే కేవలం కలర్స్, క్రీమ్స్ మాత్రమే కాదు, అందులో కెమికల్స్, ఆయిల్స్, వ్యాక్స్లు ఉంటాయి. ఇవి రాత్రంతా ఉంటే స్కిన్ సఫకేషన్ ఫీల్ అవుతుంది. మేకప్ స్కిన్లోని పోర్స్ ని మూసేస్తుంది. దీనివల్ల డస్ట్, స్వెట్, ఆయిల్ అన్నీ అక్కడే ఉండిపోయి పింపుల్స్, బ్లాక్ హెడ్స్ వస్తాయి. మేకప్ స్కిన్లోని న్యాచురల్ మాయిశ్చర్ ని అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనివల్ల స్కిన్ డ్రై అయిపోతుంది లేదా అతిగా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. రాత్రంతా మేకప్ ఉంటే చర్మం రిపేర్ చేసుకునే అవకాశం పోతుంది. దీనివల్ల ముడతలు, ఫైన్ లైన్స్ త్వరగా వస్తాయి. ఐలైనర్, మస్కరా తీసేయకపోతే కళ్లలో ఇన్ఫెక్షన్స్, దురద వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని మేకప్ ప్రొడక్ట్స్ లో ఉండే కెమికల్స్ చర్మంపై ఎక్కువసేపు ఉంటే ర్యాషెస్ లేదా అలర్జీలు వస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, ఈ సమస్యలు మీ అందాన్ని, చర్మ ఆరోగ్యాన్ని ఎంత దెబ్బతీస్తాయో. అందుకే మేకప్ రిమూవ్ చేయడం చాలా ముఖ్యం. మీ స్కిన్ టైప్కి తగిన మేకప్ రిమూవర్ లేదా క్లెన్సింగ్ ఆయిల్ వాడండి. ఆయిలీ స్కిన్ ఉన్నవారు ఫోమింగ్ క్లెన్సర్, డ్రై స్కిన్ ఉన్నవారు క్రీమ్ బేస్డ్ క్లెన్సర్ ఉపయోగించవచ్చు. మస్కరా, ఐలైనర్ తీసేయడానికి మైసిల్లార్ వాటర్ లేదా ఆయిల్ బేస్డ్ రిమూవర్ వాడండి. కాటన్ ప్యాడ్ పై కొంచెం రిమూవర్ తీసుకుని కళ్లపై సున్నితంగా రుద్దండి. గట్టిగా రుద్దకండి, చర్మం దెబ్బతింటుంది. క్లెన్సింగ్ ఆయిల్ లేదా బామ్తో ముఖాన్ని మసాజ్ చేయండి. ఇది ఫౌండేషన్, బ్లష్ వంటి వాటిని కరిగించి తొలగిస్తుంది. ఆ తర్వాత మీ రెగ్యులర్ ఫేస్ వాష్ తో ముఖం కడుక్కోండి. మేకప్ తీసేసిన తర్వాత చర్మం కొంచెం పొడిబారవచ్చు, కాబట్టి లైట్ మాయిశ్చరైజర్ రాసుకోండి. రాత్రిపూట చర్మం రిపేర్ అవ్వడానికి ఇది సహాయపడుతుంది. ఈ స్టెప్స్ అన్నీ చేయడానికి 5 నుంచి 7 నిమిషాలు పడుతుంది. సో మేకప్ వేసుకునేటప్పుడు ఎంత శ్రద్ధ పెడతామో దాన్ని తీసేటప్పుడు కూడా అంతే శ్రద్ధ పెట్టాలి.